Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో hotel style poori కూరను తయారు చేసి చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెను తీసుకుని 4-5 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని, అదేవిధంగా కొద్దిగా పసుపు, సరిపడినంత ఉప్పును కూడా వేసేసుకుని కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలండి. కొద్దిగా పలుచగా కలిపేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. శనగపిండిని కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదండి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నూనెను వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పును కూడా వేసేసుకుని వేయించేసుకోవాలండి. అవి వేగుతున్నప్పుడే 3 ఎండుమిరపకాయలను ఈ విధంగా తుంచి వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేసేసుకున్న తర్వాత మనం ముందుగానే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకుని ఉంచుకోవాలండి. ఒక 4-5 పెద్ద ఉల్లిపాయలు తీసుకుని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని, అదేవిధంగా మనం కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. అలాగే చిన్న అల్లం ముక్కను కూడా తురుముకుని వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేసాం కదండి. లాస్ట్లో కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకుని చక్కగా వేయించేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకున్నాం కదండి. తర్వాత ఒక పెద్ద బంగాళదుంపని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా పొట్టు తీసేసుకుని కట్ చేసుకోవాలండి. అది కూడా వేసేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసుకుని చక్కగా వేయించేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకుని ఓ నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎర్రగా వేయించేసుకోకూడదండి. ఓ 50% వరకు వేయించుకుంటే సరిపోతుంది.
మిగతా 50% మనము అయితే నీళ్ళని పోసుకుని నీళ్ళలో ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా చక్కగా కుదురుతుందండి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత మనం ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి. నీళ్ళు కూడా పోసేసుకున్న తర్వాత మూత పెట్టేసేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకోవాలి.
ఈ విధంగా కనుక ట్రై చేసి చూడండి, మనకు hotel style poori కూర చాలా అంటే చాలా చక్కగా కుదురుతుంది. ఇంకా మనము నీళ్ళలో కూడా ఉడికించేసుకున్న తర్వాత చూసారు కదా, ఇక్కడ బంగాళదుంప ముక్క కూడా కొద్దిగా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది కదండి. ముందుగా కలిపెట్టుకుని ఉంచుకున్నాం కదండి, శనగపిండిని వేసేసుకోవాలి. శనగపిండిని వేస్తూ చక్కగా కలిపేసుకుంటూ ఉడికించుకుంటే మనకు hotel style poori కూర అనేది తయారైపోతుందండి. ఈ విధంగా శనగపిండి మొత్తాన్ని వేసేసుకుని చక్కగా కలిపేసేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. నీళ్ళు అనేవి మన కన్సిస్టెన్సీని బట్టి చూసుకుని వేసుకోవాలండి. కొద్దిగా గట్టిగా ఇష్టపడే వాళ్ళు ఉంటే కొద్దిగా తక్కువ వాటర్ను, అలాగే పలుచగా ఇష్టపడే వాళ్ళు ఉంటే కొద్దిగా ఒక్క చుక్క ఎక్కువ వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. మనకు ఎలాగా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిపోయిన తర్వాత ఎలాగైతే మనకు గట్టి పడిపోతుంది కదండి. ఈ విధంగా లూజ్గా అయితేనే మనకు కర్రీ అనేది చాలా బాగుంటుంది. నేనైతే కొద్దిగా నీళ్ళు పోసుకుని కలిపేసేసుకుని సిమ్లో పెట్టేసిన తర్వాత ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. అవసరమైతే సాల్ట్ చెక్ చేసుకుని వేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చూసారు కదా, hotel style poori కూర అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. Thanks for watching.